Welcome to Kanuka T V. అలనాటి జ్ఞాపకం, అరుదైన సంతకం. ఆనాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు బక్కని నరసింహులు. ఇదే రోజున రెండు వేల పన్నెండులో పాదయాత్ర ప్రారంభించిన చంద్రబాబు. తెలంగాణలోని ఐజాలో దసరా వేడుకలు. బాబు బస చేసిన ఆలయంలో శమీ పూజలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు. ఏ రంగంలోనైనా కొన్ని జ్ఞాపకాలు మరపురావు, హృదయంలో నుంచి మాసిపోవు. అలాంటి ఒక అరుదైన జ్ఞాపకాన్ని గుర్తు చేసుకున్నారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు, షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు. పదమూడు సంవత్సరాల కింద రెండు వేల పన్నెండులో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అగ్రనేత నారా చంద్రబాబు నాయుడు అనంతపూర్ జిల్లా హిందూపూర్లో పాదయాత్రని ప్రారంభించారు. సరిగ్గా ఆ ఏడాది ఇరవై రెండవ తేదీన తెలంగాణలోని ఐజా ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడే బస చేసి ఇరవై నాలుగవ తేదీన అక్కడి స్వయంభూ తిమ్మప్ప ఆలయం వద్ద జరిగిన దసరా వేడుకల్లో శమి పూజలో పాల్గొన్నారు. పార్టీ అప్పటి జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత లోకేష్ కూడా పాల్గొన్నారు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు పాదయాత్ర మొదలుపెట్టిన గాంధీ జయంతి, ఆయన తెలంగాణలో అడుగుపెట్టిన దసరా పండుగ ఒకే రోజు రావడం చాలా అరుదైన క్షణమని మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు అభిప్రాయపడ్డారు. అందుకే స్వయంగా అక్కడికి వెళ్లి శమి పూజలో పాల్గొన్నారు. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు నాయుడు ముప్పై ఐదు లక్షల రూపాయలు అభివృద్ధి నిధులు స్థానికుల విజ్ఞప్తి మేరకి టీటీడీ నుండి ఇచ్చినట్లు తెలిపారు. గత పదమూడు సంవత్సరాలుగా ప్రతి ఏడాది మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు శమి పూజలో ఇక్కడ పాల్గొంటారు. గురువారం జరిగిన శమి పూజలో నేతలు సుధాకర్ గౌడ్, రామచంద్రారెడ్డి, గోవిందు, గద్వాల ఇన్ఛార్జి గంజిపేట రాములు తదితరులు పాల్గొన్నారు.